స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్స్ అందరికీ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు స్నానం చేసుకొని అయ్యప్ప మాలలకు అలంకరణ చేసుకుంటున్నాను. నిత్యం ఉదయం సాయంత్రం రోజు రెండు పూటలా మేము చన్నీటి స్నానం ఆచరించి అనంతరం అయ్యప్ప స్వామి మాలలకు మాలలకున్న ప్రతిమలకు అయ్యప్ప స్వామికి కుంకుమ గంధముతో అలంకరించి తర్వాత మేము అలంకరణ చేసుకుంటాము. ప్రతిరోజు ఈ విధంగానే అలంకరణ చేసుకుని తర్వాత పూజకు సిద్ధమవుతాము. అలంకరణ మా స్వాములు కూడా అందరూ అలంకరణ చేసుకుంటూ ఉంటున్నారు. కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే నిజంగా ఎంతో చాలా బాగుంటుంది. సన్నిధానంలో పూజకు పూలు సిద్ధం చేస్తున్నాడు మా స్వామి. మరొక స్వామి అల్పాహారాన్ని సిద్ధం చేస్తున్నాడు. సాయంత్రం రోజు పూజ ప్రజెంటు. నేను స్వామివారికి ఉదయం చేసినటువంటి పూజలో వినియోగించినటువంటి అరటి పండ్లను తీసివేసి ఆ పాత పూలను అన్నీ తీసేస్తున్నాము. మా సన్నిధానానికి ఈరోజు సన్నిధానం చుట్టూ ఉన్న పిల్లలందరూ పూజ చూడటానికని విచ్చేసి సన్నిధానంలో ఆడుకుంటున్నారు. ఉదయం చేసిన పూజకు వాడిన పూలను అన్నింటినీ తీసివేసి మళ్ళీ సాయంత్రం కొత్తగా అలంకరిస్తాము. మేము ఉదయం పూజ చేసినప్పుడు వెలిగించిన ఒక దీపం మబ్బుల నాలుగు గంటలకు వెలిగిస్తే ఇప్పటి వరకు కూడా ఆ దీపం అలాగే వెలుగుతూ ఉంది. నిజంగా అది ఆ అయ్యప్ప స్వామి మహిమగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు సంధ్యా సమయం నాలుగు గంటల నుంచి సంధ్యాస్తమయం ఆరు గంటల వరకు కూడా ఆ జ్యోతి అలాగే వెలుగుతూ ఉంది. ఆ జ్యోతిని అలాగే కంటిన్యూ చేస్తూ మేము అయ్యప్ప స్వామికి అలంకరణ చేసుకున్న తర్వాత ఆ దీపంతోనే మరొక దీపాన్ని వెలిగించి పూజ మొదలుపెట్టాము. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుడికి ఆ హరిహర సుతుడు అయ్యనయ్యప్ప స్వామి, హరిహర పుత్రుడు శ్రీ ధర్మశాస్త్ర ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. అయ్యప్ప స్వామి కోరిన కోరికలు నెరవేర్చే దేవుడు. ఎవరైతే ఆపదలో ఉంటారో, ఎవరైతే ఎవరైతే ఆర్తిగా చూస్తుంటారో వారిని అయ్యప్ప స్వామి రక్షిస్తాడు. ధర్మశాస్త్రగా నిలిచి వాళ్ళని ధర్మం వైపు వెళ్ళే విధంగా ఆయన చూసుకుంటాడు. మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం చాలా ముఖ్యం. మన ధర్మాన్ని పాటిస్తూ, మన ధర్మాన్ని ఆచరిస్తూ పిల్లలకు పెద్దలకు మన ధర్మం గురించి చాటి చెప్పి ముందుకు పోవడమే మన జీవిత సంకల్పం. స్వామి శరణమయ్యప్ప. నేనైతే దీపాలను వెలిగించడానికి దీపాంతలలో నూనెను పోస్తున్నాను. నూతన నూనెను పోసిన అనంతరం దీపాలు వెలిగించుకొని పూజను మొదలు పెడతాను. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ప్రస్తుతం దీపాంతల్లో ఒత్తులు వేస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప. హరిహర పుత్ర స్వరూపుడు శ్రీ ధర్మశాస్త్ర ఆయన జీవితకాలంలో ఎన్నో సేవలు అప్పటున్న ప్రజలకు అందించి ధర్మంగా పన్నెండేళ్ల వయసులోనే శ్రీ ధర్మశాస్త్రగా పేరు తెచ్చుకున్న హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి పన్నెండేళ్లలోపే తన మహిమలన్నీ చూపి దేశ దేశాలలో ఎంతోమంది భక్తులను తయారు చేసుకున్న మహిమాన్విత రూపుడు, మహిషి వర్ధనుడు, శ్రీ హరిహర పుత్ర స్వరూపుడు శ్రీ ధర్మశాస్త్ర. అయ్యప్ప స్వామికి ధర్మశాస్త్ర అని పేరు ఎందుకు వచ్చిందంటే, అయ్యప్ప స్వామి ఉన్న కాలంలో అతను ధర్మాన్ని పాటిస్తూ ఎంతోమందికి సేవలు అందించాడు. అందుకనే అయ్యప్ప స్వామిని శ్రీ ధర్మశాస్త్ర అంటారు. ఇది త్రికోణ దీపం అనేది అయ్యప్ప స్వామికి దీపం చూపించడానికి, పూజ కార్యక్రమంలో భాగంగా దీపాన్ని చూపించడానికి ఈ త్రికోణ దీపాన్ని తమలపాకు ఒత్తులతో తయారు చేసి ఈ దీపాన్ని వెలిగించి ఈ దీపంతో మనము ఏర్పాటు చేసుకున్నటువంటి దీపాంతాల్లోని దీపాలను వెలిగించడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. కలియుగ దేవుడు, హరిహర పుత్రుడు, ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, శ్రీ శబరిగిరి నివాసుడు అయ్యప్ప స్వామి. ఆయనకు ఈ కార్తీక మాసంలో మనం చేసే పూజలు మన జీవితాన్ని ఒక మంచి లక్ష్యం వైపు వెళ్ళే విధంగా చేసేందుకు ఈ కార్తీక మాసంలో చేసిన దీక్ష ఎంతో దోహదపడుతుంది. ప్రస్తుతం మనం అనుభవిస్తున్నటి నిత్య జీవితానికి విరుద్ధంగా స్వామిమాల వేసుకొని కఠిన నియమాలతో జీవించడం నిజంగా అదృష్టం అనే చెప్పవచ్చు. మన ఆరోగ్యంతో పాటు భక్తి కూడా మనకు సన్మార్గాన్ని, సత్యాన్ని తెలియజేయడానికి దోహదపడుతుంది. స్వామి శరణమయ్యప్ప.
ఓం ఘృతాభక్తి సమాయుక్తం అంధకార వినాశనం దీపం దాస్యామి తే దేవి గృహాణ ముదితో భవ. ఓం దీపదేవతాభ్యో నమః. ఓం గురుభ్యో నమః. శ్రీ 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 సతీష్నార్ గురుస్వామి నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. ధూపం నానా పరిమళోత్తమం మిశ్రితం దశాంగద్రవ్య సంయుక్తం అంగీకురుమార్పితం. ఓం గజాననం గజాననం భూతగణాసేవితం కపిధ్వజం భూఫలసారరక్తం ఉమాసుతం శోక వినాశకకారణం నమ విఘ్నేశ్వర పాదపంకజం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. యా కుందేందు తుషారహారధవలాయ శుభ్రవస్త్రాన్వితాయ వీణావరదండమండితకరాయ శ్వేతపద్మాసనాయ బ్రహ్మచ్యుత శంకర ప్రభృతి దేవై సదా పూజితా సామం పాతు సరస్వతి భగవతి నిషేధ్యాడ్యాపహ.
పూజిత సమం పాతు సరస్వతి భగవతి
శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతి నమోస్తుతే.
బిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరపీఠ నిలయ సరస్వతి నమస్తుతే. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణ వల్లభై
అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
చ పార్వతి అంత సర్వభూత దయాకర రక్ష రక్ష మహాభాగ్య శాసకూర్య నమో నమః.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్షో మహాభాగో శాస్త్రే తుభ్యం నమో నమః. భూతనాథాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో శాస్త్ర ప్రచోదయాత్.
విద్మహే బహుపుత్రాయ విద్మహే తన్నో శాసో ప్రచోదయాత్.
ఓం భూర్భువస్వరం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
దయా.
ఓం అపవిత్రో పవిత్రో వా సర్వస్థాంగతోపిత యస్మరే పుండరీకాక్షం సబాహ్య బాహ్యంతర్శుచిం. ఓం పుండరీకాక్షాయ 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 నమః.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః, మధుసూదనాయ నమః, దామోదరాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః. ఓం హరే శ్రీ కృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమిభారక ఏతేష మైరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూం ఓం భువ ఓం జన ఓం తపా సత్య వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూం ఓం భువ ఓం జన ఓం తపా ఓం సత్యః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూం ఓం భువ ఓం జన ఓం తపా ఓం సత్యః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అపో జ్యోతి బ్రహ్మ భూర్భువస్వరం. ఓం మమోపాత దుర్తక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే శ్రీ మహావిష్ణురాయ.
అయ్యప్ప పాద
అందరూ
స్వామి పాద
అయ్యప్ప పాద
అయ్యప్ప పాద
స్వామి పాద
స్వామి పాద
అయ్యప్ప పాద
స్వామి పాద
అయ్యప్ప పాద
స్వామి పాద
అయ్యప్ప పాద
స్వామి పాద
అయ్యప్ప పాద
స్వామి అప్ప
అయ్యప్ప
శరణమప్ప
అయ్యప్ప
శరణమప్ప
అయ్యప్ప
నన్ను.
అప్ప
అయ్యప్ప
బారో అప్ప
అయ్యప్ప
ఏలేలప్ప
అయ్యప్ప
ముమ్మేలప్ప
అయ్యప్ప
కరుణించప్ప
అయ్యప్ప
కాపాడప్ప
అయ్యప్ప
ఓ దీన దయాల
అయ్యప్ప
దినకర తేజ
అయ్యప్ప
అవస్తున్నమప్ప
అయ్యప్ప
అన్ని కొండ కప్ప
అయ్యప్ప
రాళ్ళల్లోన రప్పల్లోన
అయ్యప్ప అయ్యప్ప
నువ్వే దిక్కు నువ్వే రక్ష
అయ్యప్ప అయ్యప్ప
స్వామియే అయ్యప్ప
అయ్యప్ప స్వామియే
విల్లాలి వీరమణి
విల్లాలి వీరనే
వెంటనే
విల్లాలి వీరనే
వీరమణి కంఠనే
వీరమణి కంఠనే
వీరాలి వీరనే
వీరమణి కంఠనే
వీరాలి కంఠనే అయ్యప్ప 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 అయ్యప్ప
స్వామియప్ప శరణమప్ప శరణమప్ప బంధుమప్ప బారుమప్ప ఏలేలప్ప గురునాథ స్వామి దిందన తోం తోం
అయ్యప్ప
స్వామి దిందన తోం తోం
అయ్యప్ప
స్వామియప్ప శరణమప్ప స్వామి దిందన తోం తోం
అయ్యప్ప అయ్యప్ప
స్వామి దిందన తోం తోం
అయ్యప్ప
అయ్యప్ప దిందన తోం తోం స్వామి దిందన తోం తోం స్వామియప్ప శరణమప్ప శరణమప్ప బంధుమప్ప పరుమప్ప చిన్నమప్ప కొండకప్ప అల్లల్లోన రెప్పల్లోన కొండల్లోన కోనల్లోన నువ్వే దిక్కు నువ్వే రక్ష కరుణించప్ప కాపాడప్ప ఏలేలప్ప మమ్మేలప్ప శ్రీ గురునాథ గురునాథ లాలి వీర మణికంఠ వీరపుత్ర ధర్మశాస్త్ర స్వామియే స్వామియప్ప.
అయ్యప్ప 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 అయ్యప్ప
స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప కరుణప్ప కరుణించప్ప కాపాడప్ప స్వామియే.
అయ్యప్ప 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 అయ్యప్ప